హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి recipe అయితే వచ్చేసిన. ఏంటి అనుకుంటున్నారా? Sweet poori అనమాట. Sweet poori, Halva poori ఏదన్నా అనుకోవచ్చు. మీరు recipe చూసిన తర్వాత మీరేమంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో దానికోసం అయితే నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, అంటే నేనైతే పూరి పిండి తీసుకున్నా. మీరు మైదా తీసుకోవచ్చు, పూరి పిండి తీసుకోవచ్చు, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు పిండిని అయితే కలిపి పెట్టుకుందాము. ఫస్ట్ వచ్చేసి అంటే మనం మిగతాదంతా ప్రిపేర్ చేసుకునే వారికి పిండి నానుతుంది అనమాట. సో అట్లా నానడం వల్ల పూరీలు అనేది మంచిగా పొంగుతూ వస్తాయి. చూస్తున్నారు కదా, పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకున్నాను. తర్వాత అంతా మంచిగా చపాతీ పిండిలాగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి అయితే సాఫ్ట్గా అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే మంచిగా కలిపేసుకున్నాను. ఇట్లా కలుపుకున్న దాన్ని మొత్తం ఒక దగ్గరికి ముద్దలాగా చేసేసుకొని ప్లేట్ అయితే పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న రవ్వనైతే వేయించుకుంటున్నాను. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ ఫ్రెండ్స్. సో చాలామంది ఉప్మా రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. సో రవ్వనైతే తీసుకున్నాను. ఇక్కడ మీరు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అయితే యాడ్ చేయలేనమాట, ఓన్లీ రవ్వనే ఫ్రై చేస్తున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఇట్లా చేయి పెడితే మనకు వేడి తగులుతుంది అనమాట. ఆ విధంగా వేడి తగిలే వరకు అయితే రవ్వనైతే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేయకూడదు, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది అనమాట రవ్వ. అందుకోసమని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇక్కడ రవ్వ రెడీ అయిపోయింది, తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి అదే బాండీలోకి షుగర్ వేసుకున్నాను. చెప్పినా కదా ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకున్నాను. నేను కొంచెం తక్కువ తీసుకున్నాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో షుగర్ వేసేసి నేను స్టవ్ వెలుగుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసాను ఫస్ట్. సో మీరైతే కొలతతో తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో దానికి టూ కప్స్ అయితే వాటర్ తీసుకోవాలన్నమాట. అంటే నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, ఒకటిన్నర కప్పు అయితే వాటర్ వేసుకున్నాను. సో ఇదంతా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనకి పాకం అలాంటిది ఏం రానవసరం లేదు. చక్కెర మొత్తం మంచిగా కరిగిపోయిన తర్వాత ఎక్కడ కూడా చక్కెర అనేది ఉండకుండా కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వని, అదంతా దాంట్లోకి వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. వేయంగానే కలిపేసుకోవాలి, ఎక్కువ లేట్ చేయకూడదు. ఎక్కువ లేట్ చేస్తే ఉండలు అయిపోతుంది అనమాట. అందుకే వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒక చేత్తో వేసుకుంటే ఇంకో చేత్తో కలుపుకుంటూ ఉన్నట్టయితే ఉండలైతే కట్టదనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. నార్మల్ పూరి తిని ఉంటారు, సో ఇలాంటి పూరి ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. కొంచెం మరీ గట్టిగా అవ్వకముందే ఇట్లా కొద్ది కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకుంటే ఆరిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కొంచెం చల్లగా అవ్వాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. మనం ఇక్కడ పూరి రెడీ చేసుకునే వరకు ఆయిల్ అయితే వేడైపోతుంది అనేసి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి అయితే మంచిగా నానిందనమాట. ఇప్పుడు మనం పూరికి ఏ సైజులో అయితే పిండి తీసుకుంటామో ఆ సైజులో అయితే నేను పిండి తీసుకున్నాను. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈజీగా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే చేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం హల్వా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో పెట్టాలన్నమాట. సో ఈ విధంగా అయితే మంచిగా రౌండ్గా చేసేసుకోవాలి. నేనైతే కొంచెం పొడిపిండి వేసుకొని చేస్తున్నాను. ఒకవేళ మీరు పిండి వేసుకోవద్దు అనుకుంటే ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ మధ్యలో అనేది కొంచెం లోతుగా వచ్చేలాగా అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం పిండి సైజు ఎంత తీసుకున్నామో అదే సైజులో హల్వా ముద్దను కూడా తీసుకోవాలన్నమాట. ఏది ఎక్కువ ఏది తక్కువ అయినా కూడా పగిలిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసమని రెండు అయితే ఈక్వల్గా తీసుకోవాలి. ఎక్కువ తక్కువ కాకుండా చూసుకొని ఈక్వల్గా వచ్చేలాగైతే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పిండి తీసుకున్నాం కదా, చిన్నగా పూరిలాగా చేసుకున్నాం కదా, దాంట్లో మధ్యలో పెట్టేసి ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలన్నమాట. ఇది చుట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే క్లోజ్ చేసుకోవాలి. అంటే ఒకవేళ పూర్ణం బయటకు వచ్చేసింది అనుకోండి, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే హల్వా అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇక్కడ మనం క్లోజ్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేసుకోవాలి ఈ విధంగా అయితే. తర్వాత మళ్ళీ ఒకసారి రౌండ్గా తిప్పేసుకొని మనం పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే చేత్తో ఇట్లా కొంచెం అయితే ఒత్తేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం చపాతీ పీట ఉంటుంది కదా, పీట పైన అయితే పూరి ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా పొడిపిండి అయితే వేసేసుకుంటున్నాను. పొడిపిండి వేసి కొంచెం నెమ్మదిగా అయితే రుద్దుకోవాలన్నమాట. పూరిని వచ్చేసి ఎక్కువ బలం వేసి రుద్దినట్టయితే పగిలిపోతుంది, అందుకోసమని మెల్లిగా అయితే రుద్దుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నగా ఎక్కువ బలం వేయకుండా చిన్నగా రుద్దుకుంటే నీట్గా వస్తుంది అనమాట, పగిలిపోకుండా. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు వచ్చే వరకు అయితే నీట్గా అయితే రుద్దేసుకోవాలన్నమాట. అంతే అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా Sweet poori అయితే చేయొచ్చు. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారు, ఎలా చేశారని అడుగుతారు. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేయడం వల్ల. ఇక్కడ మైదా పిండ మైదా పిండి వాడతారనమాట చాలామంది. సో అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే పూరి పిండి వాడుతున్నాను. మీరు పూరి పిండి కాకుండా గోధుమ పిండి వాడితే ఇంకా చాలా మంచిదని అయితే చెప్తాను. సో ప్రజెంట్ నా దగ్గర ఈ పిండియే ఉండే కాబట్టి నేనైతే ఇది వాడేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఒకటైతే చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలినవన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకొని మళ్ళీ సేమ్ టు సేమ్ హల్వా తీసుకొని దీంట్లో పెట్టేసుకొని మళ్ళీ పూరీలాగా అయితే చేసేసుకోవాలన్నమాట. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు ఇంకా ముందు ముందు చూడాలనుకుంటే ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అయితే చూసేయచ్చు. సో ఇక్కడ చూసినా కదా, ఈ విధంగా మంచిగా రౌండ్గా అయితే చేసేసుకుంటున్నాను. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట ఈ పూరి వచ్చేసి. నేను చేసిన తర్వాత మా పక్కన వాళ్ళకి ఇచ్చాను, టేస్ట్ చాలా బాగుంది అనేసి అయితే చెప్పారనమాట. సో మనకు నచ్చడం కంటే వేరే వాళ్ళకి నచ్చిందంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎంతమందికి తెలుసు ఇలా చేస్తారు అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. సో నాకు కూడా ఎంతమందికి తెలుసు అనే విషయం అయితే తెలుస్తుంది కదా మీరు కామెంట్ చేయడం వల్ల. సో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీ సైడ్ ఏమంటారు వీటిని అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మళ్ళీ కొంచెం పొడిపిండి వేసేసుకొని మళ్ళీ అయితే అదేవిధంగా పూరీని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇది చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. చాలామంది పిండి వేయడం వల్ల ఆయిల్ పాడైపోతుంది అనేసి పిండి ఎక్కువగా వేయరు, ఆయిల్తో చేస్తూ ఉంటారు. కానీ పొడిపిండి వేయడం వల్ల నీట్గా వస్తుంది అనమాట, అతుక్కోకుండా ఎక్కడ కూడా లావుగా సన్నగా రాకుండా మొత్తం కూడా ఒకేలాగా అయితే వస్తుంది అనమాట పూరి అయితే. తర్వాత మనం చేయడం అయిపోయిన తర్వాత ఇట్లా రెండు చేతుల మీదకి వేసుకొని ఇట్లా రబ్ చేసినట్టయితే పిండి అయితే అంతా పోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా వేడైపోయింది. సో నేను అన్నీ అయితే చేసి రెడీగా పెట్టేసుకున్నాను పూరీలు వచ్చేసి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడైపోయింది కదా, ఇప్పుడు ఒక్కొక్క పూరి తీసుకొని ఆయిల్లో వేసుకొని అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. అసలు ఎంత బాగా పొంగినాయి పూరీలు అంటే అంత బాగా పొంగినాయి అనమాట. చూస్తుంటేనే కడుపు నిండిపోయినట్టు అయితే అనిపించింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే మంచిగా వేడవ్వాలన్నమాట. ఆయిల్ వేడి కాకముందు వేసినట్టయితే ఈ విధంగా అయితే పొంగవు పూరీలు అనేది. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వేస్తేనే మంచిగా అయితే పొంగుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా మంచిగా పొంగుతున్నాయి పూరీలు అయితే, చాలా మంచిగా వచ్చినాయి. నాకైతే ఎక్కడ కూడా ఏది కూడా పగిలిపోలేదన్నమాట, అన్నీ నీట్గా వచ్చినాయి పూరీలు అయితే. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఇంకా వేరే వీడియోస్ ఏమన్నా కావాలనుకుంటే అది కూడా కామెంట్ చేయండి, మీరు అడిగిన వీడియోస్ అయితే నేను చేసి పెడతాను. సో మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగానే ఇంకొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్కి మంచి గ్రోత్ రావాలంటే మీరు సపోర్ట్ చేయడం వల్లనే వస్తుంది. సో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలన్నింటినీ అయితే ఒక్కొక్కటిగా వేసి ఈ విధంగా అయితే రెడీ చేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పూరీల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను.
ఇట్లా పైన ఆయిల్ వేయడం వల్ల మంచిగా పొంగుతాయి అన్నమాట. ఈ టిప్ అనేది చాలామందికి తెలియదు, ఏసీ వదిలేస్తూ ఉంటారు. ఏసీ వదిలేయడం వల్ల ఏంటంటే కింద సైడ్ ఒకటే కాలుతుంది, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. మనం ఇట్లా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఇట్లా పైకి ఆయిల్ వేసినట్టయితే మంచిగా పొంగుతుంది అనమాట. సో అది టిప్పు, ట్రై చేయండి ఈసారి. ఎవరన్నా పూరీలు పొంగవు మాకు అని అనుకునే వాళ్ళు ఈసారి ఒకసారి ట్రై చేసి చూడండి వస్తుందా లేదా అనేది. ఈ విధంగా మనం సైడ్లకి ఇట్లా స్పూన్తో ఒత్తుకుంటూ ఆయిల్ వేసినట్టయితే తప్పకుండా పొంగుతాయి అన్నమాట పూరీలు అనేది. చూసినారు కదా, మంచిగా అయితే పొంగిపోయినాయి పూరీలు. తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుండే టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ అదేవిధంగా మీరు ఏమంటారు అనేది కూడా తెలియచేయండి. ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదే విధంగా మనమైతే అన్ని పూరీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడన్నా టిఫిన్కి కానీ లంచ్లో కానీ ఎప్పుడు తిన్నా కూడా బాగుంటుంది. ఒకవేళ మీరు కర్రీతో తినాలనుకున్నా కూడా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట, తీయగా కారంగా. కానీ ఉత్తి తింటేనే బాగుంటుంది అని అయితే నేను చెప్తాను. కొంతమంది ఉంటారు కదా స్వీట్ హాట్ రెండు కలుపుకొని తినేవాళ్ళు, అట్లా కూడా తినొచ్చు. మేమైతే ఓన్లీ స్వీటే తిన్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుండే. మీరు ఇక్కడ షుగర్కి బదులు బెల్లం కూడా వాడొచ్చు. సేమ్ మనం చక్కెర ఏ విధంగా కరిగించుకున్నామో అదేవిధంగా బెల్లం కరిగించుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే సేమ్ ఇదే విధంగా వస్తుంది. కలరు కొంచెం పూరి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం షుగర్ వాడడం వల్ల వైట్కి వచ్చినాయి కదా, అవి కొంచెం రెడ్ కలర్ లాగా బ్రౌన్ కలర్ లాగా అనిపిస్తాయి అన్నమాట. సో ఈ వీడియో అయితే మీకు అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా వీడియో ఎలా ఉందనేది అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్ మరి.